దేవి శరన్నవరాత్రులలో భాగంగా మొదటి రోజు సోమవారం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజున శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి బాలరూపమైన శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ, గణపతి పూజ, గోత్రనామ పఠనం జరుగును. అలానే నవరాత్రులలో రెండో రోజు వేదమాత, సకల మంత్రాలకు మూలశక్తి గాయత్రీదేవి అలంకరణ, పూజా కార్యక్రమాలతో పాటు ఆదిపరాశక్తి యొక్క దశమహావిద్యలలో మొదటి మహావిద్య కాలస్వరూపిణి, మనలోని భయాలను భస్మం చేసే మహాకాళీదేవి హవనం నిర్వహించబోతున్నారు. కాళీ అంటేనే కాలం. కాలాన్ని జయించే మహాకాళి తన భక్తులను సకాలంలో కాపాడే కాలస్వరూపిణి. కాళీదేవి అనుగ్రహం ఉన్న వారికి పరాజయమే ఉండదని భక్తుల నమ్మకం. భయం తొలగి ఆత్మస్థైర్యం, విజయాన్ని పొందేందుకు ఈ దసరా పండగ సందర్భంగా జరిగే దశమహావిద్యా యాగంలో మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో రిజిస్టర్ అయి ఆదిపరాశక్తి యొక్క అనుగ్రహాన్ని పొందండి.